హాయ్ అండి, అందరికీ నమస్కారం. Dwaraka Mahadev యూట్యూబ్ ఛానల్ స్వాగతం అండి. దేవీ నవరాత్రుల మొదటి రోజు కదండి, ఈరోజు బాలా త్రిపుర సుందరి దేవి అవతారం కదా. ఏదో ఇంట్లో నాకు తోచినట్టు కింద చిన్నగా పూజ చేసుకున్నానండి. మీరు కూడా చూడండి.
మహేశ్వరీ మహాకాళీ మహాగ్రాసా మహాశనా అపర్ణా చండి విశ్వధారిణి త్రివర్గదాత్రి సుభగా త్ర్యంబకా త్రిగుణాత్మికా స్వర్గాపవర్గదా శుద్ధా జపా పుష్పనిభాకృతిః ఓజోవతి ద్యుతిధరా యజ్ఞరూపా ప్రియవ్రతా దురారాధ్యా దురారునిలయా మందారకుసుమప్రియా వీరారాధ్య శ్రీజయసేనా నిస్త్రే గుహ్యా పరాపరా సత్యజ్ఞానానందరూపిణి కళానిధి కావ్యకళా రసజ్ఞా రసశేవతిః పుష్టా మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా ప్రాణేశ్వరీ ప్రాణదాత్రి పంచాశత్మాతా వియత్ప్రసూః ముకుందా ముక్తినిలయా మూల విగ్రహరూప శాస్త్రసారా మంత్రసారా తలోదరి ఉదారకీర్తిరుద్ధాన వైపనాలలితా కాష్ఠా కాంతా కాంతార్ధవిగ్రహంబా స్వాత్మా రామా సుధా స్మృతిః సంసారపంకనిర్మగ్న సముద్ధరణ పండితా యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమానస్వరూపిణి ధర్మాధ.
నేను కొంచెం పాయసం వండుకున్నాను, అట్టుపళ్ళు, కొబ్బరికాయ. అంటే దేవుడి కింద నేను మనీ ప్లాంట్ చిన్న మొక్క పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫోటో కూడా వచ్చింది చూడండి. బయట గుమ్మం బయట ఉంటుందండి ఫోటో. నేను పొద్దున్నే త్రిశూలం, ఓము, స్వస్తికు కూడా నేను గంధంతో రాసుకున్నా. గుమ్మడికాయ కట్టుకున్నామండి ఈరోజైతే మేము. చూడండి, గుమ్మం కాడ అయితే ఫస్ట్ ఎంట్రింగ్లో అయితే పెట్టుకుంటానండి వాటర్ తోటి పువ్వు పెట్టి. గుమ్మాలకైతే పసుపు గట్ట రాసుకున్నానండి. తులసి చెట్టు కూడా పూజ చేసేసుకున్నాను. మా ఇంట్లోని చిన్న ఆవు బొమ్మ అయితే ఉందండి, ఆయనకు కూడా కొంచెం పువ్వు పెట్టి దండం పెట్టుకున్నాను. చూడండి ఇలాగైతే ఉంది. అంటే నేను దేవుడిని అయితే పైన పెట్టుకుంటాను. దేవి నవరాత్రులు కదండి, అందుకనేసి అమ్మవారిని ప్రత్యేకంగా మట్టుకి అమ్మవారు కొంచెం 9 రోజులు పూజ చేసుకుంటారండి. ఇప్పుడు 10 రోజులు కదా. మాకు పక్కనే గుడి ఉంటే ఆ గుడి కాడ కూడా నేను వెళ్ళానండి.
చేస్తున్నటువంటి సందర్భంలో అందరూ కూడా ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారట.
చూడండి, అరటి చెట్లతోటి గట్టని బాగా డెకరేషన్ చేశారు.
మరి ఇంద్రుడి దగ్గర మొరపెట్టుకున్నారు. మరి ఆయన దగ్గర అర్జీ పెట్టుకుంటే అయిపోదు కదా, దాన్ని పైకి తీసుకెళ్ళాలి.
ఇంకా పూజ మొదలు పెడుతున్నారండి. ఇంకాని
ఇప్పుడు మన వాళ్ళు ఎలా అయితేనే మొదటే కేంద్రంలో బిల్లును ఆమోదించారు కదా, చిన్నగా కింద నుండి రాష్ట్రంలో మంత్రుల ద్వారా పైకి తీసుకెళ్ళాలి. అలాగే ఈ ఇంద్రుడికి చేరవేశారట. అది అలా అలా ఎవరి లోకాలకు వెళ్ళిందంటే విష్ణులోకం, అంటే నారాయణ లోకం, విష్ణుమూర్తి దగ్గరికి. చక్కగా ఆయన కైలాసంలో ఉంటాడు కదా, పార్వతీ సమేతంగా, ప్రథమ గణాల సమేతంగా.
మనకి అమ్మవారి సినిమాలోని అమ్మవారి విగ్రహం ఉంటుంది కదండి, సేమ్ అలాగే పెట్టారండి ఇక్కడ.
ఆయన చేతిలో చేస్తారంటే కార్తీకేయుడు ఎవరట
అది వాటర్ కూడా పడతాయంట ఆ కుండలో నుంచి. ఇంకా సెట్ చేస్తున్నారండి ఇంకా నేను అన్నీని.
అంటే ఆయన దగ్గరికి తీసుకెళ్ళారు.
అక్కడ అమ్మవారికి మామూలుగా దండలు వేసి నవధాన్యాలు వేసి దండం పెట్టుకుంటున్నారు.
తీసుకెళ్ళాక ఆయన కూడా కొంతకాలం ఆలోచించారు, అరే మనం వ్యాపారం మహావతారం వచ్చినప్పుడే ఏం చేస్తాడు, శ్రీ మహావిష్ణువు ఒక అవతారాన్ని ధరించి రాక్షసుల సంహారం చేస్తాడు.
చూడండి, ఈ పక్కన కూడా సేమ్ అటు ఇటు కూడా ఒకలాగే పెట్టారు. మనకి ఇక్కడ తులసి చెట్టు కూడా ఉందండి అమ్మవారి ఫోటోతోటి. తులసి చెట్టు కూడా దండం పెట్టుకుని ముందుకైతే వెళ్ళిపోదాం.
అది లోక కళ్యాణం కాదు. అంటే దానపాత్రుడైనా సరే వారు ఎవరైనా సరే చేసేటటువంటి క్రతువు మనం ఏదైనా అనుకుంటాం, చేసేటటువంటి పని కొంతమంది ఏమనుకుంటారంటే మనం పుణ్యం చేస్తున్నాం కదా, మనం ఎదురుకుండా ప్రత్యక్షంగా ఒక దానం చేస్తున్నాం కదా, ఎంతో మనకు ముందు సంతృప్తి, ఈ చేసేటటువంటి దానం సంతృప్తినిస్తుంది.
చూడండి, శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం. చూడండి, భవానీలు గట్టిన వేపరొట్టు అయితే కడుతున్నారండి. ఇంకా అమ్మవారిని కూడా బయట ప్రతిష్ఠించారు, పూజలు అయితే చేస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. చూసారా ఎంత వేపరొట్టు.
అంటే ముందు పుచ్చుకునేవాడు ఎవడైతే ఉన్నాడో వాడు లేకపోతే మనకి ఇచ్చేవాడు ఎక్కడ ఉన్నాడు, అసలు పుచ్చుకునేవాడు ఉండాలి కదా. అంటే ఈ యొక్క దానం చేసిన మనం స్నానం చేసినటువంటిది ఏంటంటే హైందవం.
చూసారా, పూజ సంబంధించి అన్ని తీసుకుని రెడీ పెట్టుకున్నారండి.
ఈ గొప్పతనం తెలియడానికే ఇప్పుడు మనం చేసుకునేటటువంటి ఈ శ్యామలా నవరాత్రులు కావచ్చు, మొన్న మనం అయిపోయే వినాయక నవరాత్రులు కావచ్చు, మరలా వచ్చే కార్తీక మాసంలో చేసే క్రతువులు కావచ్చు.
స్వామివారు అదే మనకి పంతులు గారు అయితే కనుక కథ చెప్తున్నారండి, అమ్మవారిది కథ చెప్తున్నారు. చూడండి అమ్మవారి విగ్రహం ఎంత అందంగా ఉందో చూసారు.
కాబట్టి ఆ జగన్మాత అయినటువంటి మహిషాసుర మర్దిని కూడా ఆ మహిషాసురుని చూస్తోంది.
అసలు అమ్మ మొఖం ఎంత వెలిగిపోతుందో తేజవంతంగా, చాలా అందంగా కనిపిస్తుంది కదండి ఆవిడ.
అతను క్రతువు చేయడానికి ఖచ్చితంగా బ్రాహ్మణోత్తమ అవసరం. ఈ పూజా కార్యక్రమం నిర్వర్తించాలంటే గురుగారు అయితేనే, ఇక్కడ పూజ చేసే విప్రులు అయితేనే, చక్కగా దాని దగ్గరుండి చూసుకుని కమిటీ వారు అయితేనే వీరి ఆధ్వర్యంలో, వీరి బ్రహ్మత్వంలో, వీరి నిర్వహణలో ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈ 9 రోజులు అసలు అమ్మవారిని అసలు ఒక్కొక్క అలంకరణలో చూడాలి మనం, కళ్ళు సరిపోవండి అసలు. చూడండి ఎంత అందంగా ఉన్నారు అమ్మవారు, చాలా బాగుంది విగ్రహం అయితే కనుక.
అలాగే ఏంటంటే ఏ పూజా కార్యక్రమం సరే చేస్తూ ఉన్నాడు పాపం, బ్రాహ్మణోత్తమ లోక కళ్యాణం కోసం ఎక్కడో యజ్ఞాలు యాగాలు నిర్వహించుకుంటూ ఉన్నారు వర్షాలు పడడానికి.
మనకి పక్కనే నందీశ్వరులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, వినాయకుడు కూడా విగ్రహాలు కనిపిస్తున్నాయి చూడండి.
అక్కడికి వెళ్ళి ఇతను పాడు చేసేస్తూ ఉన్నారట.
దీపారాధనలతోటి
ఉన్నారు, అక్కడికి వెళ్ళి జరిగేటటువంటి క్రతువుని పాడు చేసేస్తూ ఉన్నాడు.
బాగా బంతిపూలతో బాగా డెకరేషన్ చేశారండి.
అంటే ఏంటంటే మనుషులకు ఉండేటటువంటి ప్రశాంతతని దేవతలకి కూడా ఉండేటటువంటి ప్రశాంతత శక్తి ఉందట.
చాలా అందంగా ఉంది కదా ధూపదీపాలతోటి.
అందుకే చెప్తూ ఉన్నాయి ఈ బొమ్మంతా.
మన కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఉందండి.
ఆ మహిషాసురుడు అనేటటువంటి ఆ రాక్షసుని సంహరించడానికి అంటే మొదటిగా ఏంటంటే బాలా త్రిపుర సుందరి ఇవాళ లోపల నవదుర్గలను ఆవాహన చేస్తాం.
ఈయన స్వామివారికి అయితే వస్త్రాలంకరణ చేస్తున్నారండి. చూసారు ఎంత బాగా రెడీ చేస్తున్నారు వినాయకుడిని.
అవన్నీ కూడా చాలా శక్తియుక్తమైనటువంటివి ఆవాహనలు. ఇప్పుడు మనం ఇక్కడ చేసుకునేది నవగ్రహ ఆరాధన.
అలంకరణ అయితే అయిపోయిందండి, విఘ్నేశ్వరుడి అలంకరణ.
ఇప్పుడు ఇవాళ ఆరాధించే అవతారం బాలా త్రిపుర సుందరి.
చూసారా మొత్తం బంతిపూలతోటి ఆరెంజ్ కలరు, ఎల్లో కలరు పువ్వులతోటి బాగా అలంకరణ చేస్తున్నారు కదండి.
అంటే అమ్మవారు ఒక చిన్నపిల్ల రూపంలో కూడా ఆరాధించబడుతుంది. అంటే ఏంటంటే బాల అనేటటువంటి శబ్దం 1వ సంవత్సరం నుండి 5వ సంవత్సరం వచ్చే బాలస్వరూపులు, బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు అంటారు.
గుడి అంతా బాగా డెకరేషన్ చేశారు. ఈ పక్కన సుబ్రహ్మణ్య స్వామి కూడా వస్త్రాలంకరణ చేస్తున్నారండి.
అదేవిధంగా మనం చెప్పుకున్నట్టుగా ఆ మహిషాసురుణ్ణి వధించేందుకు ఈ అమ్మవారు ఇలా ఇక్కడ ఆశ అని అర్థం కాదండి.
చూసారా ఎలా పెడుతున్నారు, కుర్చీలు పెడుతున్నారు.
అంటే రోజుకొక అవతారంలో ఆ అమ్మవారు రాక్షసుని చంపడం ఎందుకంటే లిమిట్గా 11 × 24 ప్రకారంగా 11 రోజులు అక్కడ లోపల ఖచ్చితంగా వెలుగుతూనే ఉండాలి.
పంచి అనమాట ఆయనకి ఇప్పుడు పంచి కడుతున్నారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా అలంకరణ అయిపోయిందండి.
అమ్మకి ఏంటంటే ఒక విధంగా ముఖ్యంగా మన మనిషి లోపల ఉన్నటువంటి అజ్ఞానం, ఖచ్చితంగా అజ్ఞానం ఏంటంటే
ఇప్పుడైతే మనం గుడి చూద్దాం లోపల. చూసారా ఎంత బాగా డిజైన్ చేశారో. ఇప్పుడైతే మనం లోపలికైతే వెళ్దామండి.
మన లోపల మన ఆత్మ అయితే ఒక జ్యోతి రూపంలో ఉంటుందండి.
ఈ పక్కనైతే మాలధారణ జరుగుతుందండి.
అంటే మనం ఇప్పుడు జ్యోతి వెలిగిస్తాం, ఇక్కడ లోపల అఖండ దీపం వెలిగిస్తాం, అఖండ దీపం వెలిగిస్తాం.
ఒక శివుడిని అమ్మవారికిని
ఇది ఏంటంటే ఎంత పరిమాణంలో ఉంటుందండి ఆ వెలిగించిన జ్యోతి?
మాలలు వేసుకుంటున్నారు, అట్లా మాలలు వేసుకుంటున్నారండి.
మహా అంటే ఒక అంగుళానికి తక్కువే, ఆ పరిమాణంలో వెలుగుతూ ఉంటుంది. కాబట్టి లోపల ఉన్నటువంటి మన ఆత్మ జ్యోతి కూడా అలాగే అంతే పరిమాణంలో లోపల వెలుగుతూ ఉంటుంది.
చూసారా అందరూ అమ్మవారికి అయితే దర్శనం చేసుకుంటున్నారు. చూసారా ఎంత బాగుందో అమ్మవారు, చాలా అందంగా ఉన్నారు కదండి.
ఈ మనిషి అనేటటువంటి వాడికి ఆయుష్ ఎంతవరకు ఉందో అది ఆ లోపల ఇదేంటంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగిస్తుంది అని ఎందుకన్నామంటే 16 రకాల ఉపచారాల్లో దీపం వెలిగించయ్యా అని చెప్తారు శాస్త్రంలో.
చూసారా గంట, చూసారా పెద్దగా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు అమ్మవారు చూసి కింద అయితే శివుడు పార్వతి ఫోటో అండి, పైన అమ్మవారి ఫోటో, కుంకుమ పూజ చేసినట్టున్నారు.
ఇందాక మనం చెప్పుకున్నట్టుగా సంకల్పంలో చెప్తాం. ఏం చెప్తాం? జరుగుతాయి. అందున ఏంటంటే ప్రప్రథమంగా ఇవాళ మనం చేసేటటువంటి పూజలో ఉన్నటువంటి విశేషం ఏంటంటే మొదటి రోజు చేసే కైంకర్యాలు చాలా విశేషం.
ఇక్కడైతే కనుక కలస్థాపన చేశారండి అమ్మవారికి, గురుభవని కోసం ఆయన కలస్థాపన చేస్తున్నారు పంతులు గారితో.
ఎందుకంటే మనందరికీ కూడా విదితమే, తెలిసిన విషయమే. ఏంటంటే అసలు గురుగారు ఈ యొక్క నవరాత్రులు మనం ఎందుకు చేసుకోవాలి, అదేవిధంగా ఏ పండగ
మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నానండి. ప్లీజ్ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.